ఏప్రిల్ ఐదున తులారాశి వారికి పన్నెండు సంవత్సరాల శత్రువు దొరికేశాడు. మీ జీవితంలో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వెంటనే జాగ్రత్త పడి ఇలా చెయ్యండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారు ఏ విషయంలోనైనా సమతుల్యంగా ఆలోచించి న్యాయంగా వ్యవహరిస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి అందం, ఆకర్షణ, కళలు, సౌందర్యం మొదలైన వాటిపై వీరికి అధికంగానే ఆసక్తి ఉంటుంది. అందమైన విషయాల పట్ల ఆకర్షితులవుతారు. తులారాశి వారికి వాక్చాతుర్యం అనేది అధికంగా ఉంటుంది. తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు వీరి యొక్క మాటలతో త్వరగానే ఆకర్షిస్తారు. ప్రజల మధ్య సమన్వయం సాధించడంలో నేర్పరితనం అనేది ఈ రాశి వారికి ఉంటుంది. అలానే తులారాశి వారు చాలా ఆలోచించి మాట్లాడతారు. ఎప్పుడు కూడా తాను మాట్లాడేటువంటి మాట కానీ చేసేటువంటి పని ఏదైతే ఉందో దానివల్ల సమాజంలో తనకు గౌరవం మరింత పెరగాలని అనుకుంటారు. గౌరవ మర్యాదలకు, పేరు ప్రతిష్టలకు ఈ రాశివారు అధికంగానే విలువిస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. వ్యక్తిత్వ జీవితం, పని జీవితం మధ్య సమతుల్యం పాటించాలని అనుకుంటారు. ఈ రాశివారు అస్సలు నచ్చని పని అయితే చేయడానికి ఇష్టపడరు. ఏదైనా పని చేస్తే దాని మీద పూర్తి ప్రాణం పెట్టేస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. రాశులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైంది. జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ రాశివారు వాటి అన్నిటినీ కూడా ఎదుర్కొని ముందుకు వెళ్తారు. ప్రేమ మరియు సంబంధాల విషయంలో చాలా సీరియస్గానే ఉంటారు. అస్సలు ఇచ్చిన మాట అయితే తప్పరు. తులారాశి వారి బలాలు చూసుకున్నట్లయితే వీరిలో చక్కటి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. న్యాయం, సమానత్వం పాటించే స్వభావం, సమస్యలు శాంతియుతంగా పరిష్కరిస్తారు. మంచి ఫ్యాషన్ సెన్స్, స్టైల్కి ప్రాముఖ్యత అనేది రాశివారు ఇస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ సంవత్సరంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. విదేశాల్లో చదువు పూర్తి చేసేవారికి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ పరీక్షలు కానీ కాంపిటేటివ్ పరీక్షలు కానీ సిద్ధమవుతూ ఉన్నారో అటువంటి వారు ఖచ్చితంగా అనుకున్నమైన ఫలితాలు అయితే సాధిస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల విషయంలో చిన్న ఆటంకాలు ఎదురవుతాయి. కానీ భయపడకుండా మీరు సంకల్పంతో ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇక ఉద్యోగ విషయంలో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఉద్యోగ విషయంలో బయట వ్యక్తుల సలహాలు కానీ తోటి ఉద్యోగస్తుల సలహాలు కానీ మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం లేదు. కొంతమంది మీ యొక్క ప్రమోషన్, ఇంక్రిమెంట్లు మీరు కష్టపడి సంపాదించుకున్నప్పటికీ దాన్ని మీరు ఇన్ఫ్లుయెన్స్ ద్వారానో పై స్థాయి అధికారుల ద్వారానో సంపాదించుకున్నారని భ్రమలో మిమ్మల్ని ద్వేషిస్తూ ఉంటారు. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో అభివృద్ధికి సంబంధించి కానీ లేదా భవిష్యత్తులో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారో ఇటువంటి అంశాల గురించి అయితే అస్సలు చర్చించవద్దు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం తులారాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంచెం మిశ్రమంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా సంవత్సర ప్రారంభంలో అధిక సమస్యలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కీళ్ళ నొప్పులు, థైరాయిడ్, అలానే స్త్రీలు ఋతుక్రమ సంబంధిత సమస్యలతో అధికంగా బాధపడే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో ఆహారపు అలవాట్లు మార్చుకోవడం, నిద్రకు ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా కూడా అవకాశాలు అనేవి పొందుతారు. నూతన ఆదాయ మార్గాలు వెతకడానికి చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా అనుకూలిస్తాయి. వ్యాపార పరంగా నూతన ఒప్పందాలు అయితే చేసుకుంటారు. ఈ ఒప్పందాల విషయంలో మీరు కోరుకున్న దానికంటే ఇంకా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అంటే మీకు ఇప్పుడు వచ్చేటువంటి వ్యాపార పార్ట్నర్లు కేవలం వ్యాపార విషయంలోనే కాకుండా వ్యక్తిగత జీవితంలో కూడా మీకు మంచి స్నేహితులుగా ఉంటూ ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకువెళ్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. రైతులకు మాత్రం పట్టిందల్లా బంగారంగా అధిక దిగుబడులు, రాబడులు ఉంటాయి. గతంలో ఏవైతే రుణాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ సమయంలో రైతులు తీర్చేయడం జరుగుతుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి చెరువుల వ్యాపారాల్లో తక్కువ మొత్తం పెట్టుబడి పెట్టుకోవడమే మంచిది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు బాగానే కలిసి రాబోతున్నాయి. కాబట్టి వీటిలో ఆలోచించి పెట్టుబడి పెట్టుకున్నట్లయితే అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా మీకు కొంచెం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కొంతమంది వ్యక్తులు కావాలని మీ యొక్క కుటుంబ వ్యవహారాల్లో తలదూర్చడం, ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా వారి యొక్క పనులు ఉంటాయి. అటువంటి వ్యక్తుల్ని నిర్మోహమాటంగా మీరు దూరం పెట్టడం మంచిది. వారు బాధపడతారని మీరు వారిని ఏమనకుండా వదిలేసినట్లయితే తర్వాత మీరే ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది తగ్గుతుంది. ఒకరితో ఒకరు సమయం కేటాయించుకోకపోవడం వల్ల ప్రతి చిన్నదానికి కూడా అభిప్రాయ భేదాలు అనేవి పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో సమయాన్ని కేటాయించండి. అలానే ప్రేమ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రేమ విషయాల్లో మోసాలు జరగడం కానీ ఇతరుల వల్ల మనస్పర్ధలు వచ్చి విడిపోవడం ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రేమ విషయాల్లో అస్సలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అలానే ఇతర వ్యక్తులు మీ యొక్క ప్రేమ విషయాల్లోకి అస్సలు రానివ్వద్దు.
అలానే ఈ రాశికి సంబంధించిన వారికి స్థిరాస్తుల విషయంలో చూసుకున్నట్లయితే ఈ మాసంలో స్థిరాస్తుల అమ్మకాలకు కొనుగోలుకు చేసేటువంటి ప్రయత్నాలు చాలా చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఆర్థిక పరంగా కూడా దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. చాలా వరకు కూడా అనవసర ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకుంటూ ముందుకు వెళ్తారు. ఆర్థిక పరంగా గతంతో పోలిస్తే ఈ సమయంలో స్థితి అనేది మెరుగుపడుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో రాజకీయ పరంగా మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. రాజకీయ విషయాల్లో కోరుకున్న విధంగా మార్పునైతే చూస్తారు. రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు స్థానాలు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే సినీ పరిశ్రమల్లో కళారంగంలో కూడా మంచి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా తక్కువ చేసి మాట్లాడి ఉంటారో అటువంటి వారే సమయంలో మీ దగ్గరకు వచ్చి మీతో కలిసి పనిచేయడానికైతే కోరుకుంటూ ఉంటారు. అంతటి అదృష్టాన్ని అయితే సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా కూడా సానుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. కెరియర్లో ఎంతో కాలంగా పడుతున్నటువంటి ఇబ్బందులకు తగిన ఫలితాన్ని అయితే పొందుతారు. మంచి ఉద్యోగాలు వ్యాపారాల్లో ఖచ్చితంగా సెటిల్ అవుతారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి వీరు ఖచ్చితంగా డైమండ్ ధరించడం మంచిది. ఒకవేళ డైమండ్ కొనుగోలు చేసే శక్తి లేనివారు ప్రత్యామ్నాయంగా జింకు కానీ ఒపాలా రత్నాన్ని కానీ ధరించుకున్నట్లయితే అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇక కలిసొచ్చే రంగులు చూసుకున్నట్లయితే తెలుపు, నీలం, గులాబీ రంగులు వీరికి బాగా కలిసొస్తాయి. ఈ రాశి వారికి శుక్రవారం, బుధవారం, సోమవారం రోజులు అనుకూలమైన రోజులుగా చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో ముఖ్యమైన పనులు ప్రారంభించడం లేదా ఏదైనా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు ఈ రోజుల్లో వెళ్ళినట్లయితే అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అలానే ఖచ్చితంగా ఆదిత్య హృదయాన్ని వినడం, ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల ఆరోగ్యపరమైన సమస్యల నుండి బయటపడతారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.